Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మరిన్ని విమాన సర్వీసులు రద్దు. విద్యార్థులను మాతృభాషకు దూరం చేయడం మంచిది కాదు. రామానాయుడు స్టూడియోకు షోకాజ్ నోటీసులు. నిబంధనల ఉల్లంఘనపై 10 రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశాలు. బయట పులి ఇంట్లో పిల్లి, హోమ్ గ్రౌండ్లో ఆర్సీబీ చెత్త రికార్డు. విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే నెల బ్యాంకాక్, కౌలాలంపూర్కు సర్వీసులు రద్దు కానున్నాయి. ఆక్యుపెన్సీ తక్కువగా ఉండడంతో ఎయిర్లైన్స్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే విజయవాడకు 2 సర్వీసులు, దుబాయ్ సర్వీస్ నిలిచిపోయిన విషయం తెలిసిందే. వీటిని కొనసాగించేలా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చర్యలు తీసుకోవాలని పారిశ్రామికవేత్తలు, నాయకులు, ప్రజలు కోరుకుంటున్నారు. మార్కుల కోసం విద్యార్థులను మాతృభాషకు దూరం చేయడం మంచిది కాదని ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. ఇంటర్ ద్వితీయ భాషగా సంస్కృతం ఉంచాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసి విచారించానన్నారు. మార్కుల దృష్ట్యా ఉంచాలని చూస్తే మాత్రం పునరాలోచన చేయాలని సూచించారు. సంస్కృతం బోధించడంలో తప్పులేదని, సంస్కృతిని అందిపుచ్చుకునే దిశగా అమ్మ భాష అలంబనగా నిలుస్తుందని చెప్పారు. విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియోకు కలెక్టర్ హరేందర్ ప్రసాద్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. స్టూడియో కోసం కేటాయించిన 34.44 ఎకరాల్లో 15.17 ఎకరాలను ఇతర అవసరాలకు లేఅవుట్లుగా మార్చినందుకు ఏప్రిల్ 17, 2025 లోపు వివరణ ఇవ్వాలని ఆదేశించారు. వివరణ ఇవ్వకపోతే BS 024 ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వ విచారణలో నిబంధనల ఉల్లంఘన తేలడంతో నోటీసులు జారీ అయ్యాయి. స్టూడియో అధినేత సురేష్ బాబు వివరణ ఇవ్వాలంటూ ఉత్కంఠత నెలకొంది. ఐపీఎల్ 2025లో భాగంగా చిన్నస్వామి స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓటమి పాలైంది. దీనితో ఆర్సీబీ ఖాతాలో మరో చెత్త రికార్డు చేరింది. ఒకే వేదికలో ఎక్కువ ఓటములను చవిచూసిన జట్టుగా ఆర్సీబీ నిలిచింది. బెంగళూరులో మొత్తం 45 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది ఆర్సీబీ. ప్రస్తుతం సీజన్లో బయట మైదానాల్లో విజయాలు సాధిస్తున్న ఆర్సీబీ సొంత స్టేడియంలోనే వరుసగా రెండవ ఓటమిని అందుకుంది. మరి దీనిపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108 TV 24/7 follow అవ్వండి. నమస్తే.